ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు అక్టోబర్ ముప్పై. రిబ్కాను పిలిచి ఈ మనుషునితో కూడా వెళ్ళెదవా అని ఆమెను అడిగినప్పుడు వెళ్ళేదననెను. ఆది కాండం ఇరవై నాలుగవ అధ్యాయం యాభై ఎనిమిదవ వచనం. దేవుని చిత్తమును నిశ్చయము చేసుకొనుట ఎట్లో ఎలియాజరు ఎరిగి ఉండెను. అతడు తన సొంత తీర్మానముల ద్వారా కానీ లేక అభిప్రాయముల ద్వారా కానీ నడిపించబడలేదు. తల్లిదండ్రులు అనేకులు భాగ్యవంతమైన సంబంధముల కొరకు పోయి పరిస్థితినంతటిని తారుమారు చేయుదురు. కానీ ఎలియాజరు ధనము లేక రంగు, విద్య అనడి అర్హతల చేత నడిపించబడలేదు. ఒక సొగసైన కన్యకను చూచినప్పుడెల్లా ఈమెయే ఆ కన్యక అని అతడు తనలో తాను అనుకొనక ప్రభువునకు చాలా పెద్ద పరీక్ష పెట్టెను. పదమూడు పద్నాలుగు వచనములు. చిత్తగించుము, నేను ఈ నీళ్ల ఓట యొద్ద నిలుచుచున్నాను. ఈ ఊరి వారి పిల్లలు నీళ్లు చేదుకొనుటకు వచ్చుచున్నారు. కాబట్టి నేను త్రాగునట్టు నీవు దయచేసి నీ కడవను వంచుమని నేను చెప్పగా, నీవు త్రాగుము, నీ ఒంటెలకును నీళ్లు పెట్టెదనని ఏ చిన్నది చెప్పునో ఆమెయే నీ సేవకుడైన ఇస్సాకు కొరకు నీవు నియమించినదై ఉండునుగాక అనెను. ఆ దాసునితో పది ఒంటెలుండెను. ఒంటెలు ఒక్కొక్కటి ఐదు పెద్ద బాణల నీళ్లు త్రాగును. మరియు ఆ కన్యక పది ఒంటెలకు నీరు చేదు బాధ్యత వహించెను. ఎంత పెద్ద పని! దేవుడు మాత్రమే అట్టి పరీక్షకు జయము చేకూర్చగలడు. ఇచ్చట ఎలియాజరుకు ఇవ్వబడిన దైవ జ్ఞానమును చూడగలము. పది ఒంటెలకు నీరు చేది పోయగలిగిన కన్యక విశాలమైన, ఇష్టపడేడు మృదువైన హృదయము కలిగి ఉండెను. దీనురాలైన ఇష్టపడే కన్యకను ఎలియాజరు వెతుకుచుండెను. అతడు ఆత్మీయమైన మనుష్యుడై ఉండినందున ఒక ఆత్మీయ కన్యక కొరకు ఎదురు చూచుచుండెను. రిబ్కా అట్టి కన్యక. అబ్రహాము ఇంటికి వెళ్ళకముందు ఇంకా కొంతకాలము వారితో నుండుమని ఆమె తల్లిదండ్రులు కోరినప్పుడు ఆమె నిరాకరించి వెంటనే ఆ దాసునితో వెళ్ళుటకు ఇష్టపడెను. యాభై ఎనిమిదవ వచనం. ఎట్లు అడుగడుగునా ప్రభు అతనిని నడిపించెనో అని ఆమె అతని యొద్ద తెలుసుకునినప్పుడు ఇస్సాకు కొరకు తాను దేవుని ఏర్పాటుని తెలుసుకొనెను. కనుక ఆమె మారు మాటలాడకుండా ఎలియాజరుతో వెళ్ళెను. సాధారణముగా వివాహ దినమున ఇల్లు విడిచిపెట్టునప్పుడు స్త్రీలు ఏడ్చెదరు, కానీ రిబ్కా ఏడవలేదు. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.